Hi friends, welcome to my channel. మీకోసం సేమియా పాయసం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. 1 కప్ సేమియా, కొద్దిగా కాజు కిస్మిస్. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులో నెయ్యి వేసుకొని అది హీట్ అయ్యాక అందులో కాజు కిస్మిస్ వేసుకోవాలి. దోరగా వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూ దోరగా వేయించుకోవాలి. ఇలా వేగాక తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో 1 స్పూన్ నెయ్యి వేసుకొని సేమియా వేసుకొని వేయించుకోవాలి. దోరగా వేయించుకోవాలి. ఇలా వేగాక తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత 2 కప్పుల వాటర్ వేసుకోవాలి. అది హీట్ అయ్యాక వేయించి పెట్టుకున్న సేమియా వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. కాసేపు మగ్గనివ్వాలి. 1 కప్పు పాలు పోసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. పాలు విరగకుండా మధ్య మధ్యలో మంచిగా కలుపుకోవాలి. కాసేపు మగ్గనివ్వాలి. ఒకసారి కలుపుకోవాలి. 2 కప్పుల షుగర్ వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఒకసారి కాసేపు మగ్గనివ్వాలి. తర్వాత ఇందులో 2 ఇలాచీలు దంచి వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. కాసేపు మగ్గాక ముందుగా వేయించి పెట్టుకున్న కాజు కిస్మిస్లు వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి.
అంతే అండి, స్టవ్ ఆఫ్ చేయాలి. అంతే అండి, సింపుల్గా టేస్టీగా యమ్మీ యమ్మీ సేమియా పాయసం ready. Please like, share, subscribe my channel. Thank you for watching.